హాయ్ అండి. మనం సమాజంలో ఉన్నప్పుడు ఎంతోమందితో మనం కలుస్తూ ఉంటాము, ఎంతోమందికి మనం సహాయపడతాము, చాలామంది మనకు కూడా సహాయపడుతూ ఉంటారు. కానీ ఏంటంటే కొన్ని ముఖ్యమైన విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకుని అది అబ్జర్వ్ చేసుకుంటూ అవి ఎప్పటికీ కూడాను మర్చిపోకుండా కొన్ని విషయాలు మనం తప్పకుండా పాటిస్తూ ఉంటే చాలా మంచి మంచి ఫలితాలు వస్తాయండి. అట్లాగూ ఏంటంటే ముందు మగవాళ్ళ గురించి చెప్తున్నాను. మగవాళ్ళకి ఏంటంటే ఎవరైనా సరే మీకు ఎవరితో అయినా సరే షేక్ హ్యాండ్ ఇవ్వాలి అని అవసరం వచ్చినప్పుడు మీకుగా మీరు ముందుగా చేయి చాపద్దు. ఎదటి వాళ్ళు షేక్ హ్యాండ్ ఇవ్వటానికి చెయ్యి చాపినప్పుడు మీరు షేక్ హ్యాండ్ ఇవ్వండి. తర్వాత ఏంటంటే స్మైల్ స్లైట్లీ అంటే ఏంటంటే ఊరికే ఒక చక్కటి నవ్వు నవ్వాలి, అంతేగాని నోరు వెళ్ళబెట్టేసి పళ్ళన్నీ బయట పెట్టేసి హా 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 అని కాకుండా చక్కగా డిగ్నిఫైడ్గా చక్కగా నవ్వాలన్నమాట. తర్వాత sit quietly with the leg అంటే ఏంటంటే మనం కూర్చున్నప్పుడు ఏంటంటే ఇట్లాగూ అటు ఈ కాలు ఈ తొడ ఈ తొడ విడివిడిగా చేసుకుని కూర్చోకూడదండి. ఎట్లా కూర్చోవాలంటే ఒక కాలు మీద కాలు మీద కాలు వేసుకుని చక్కగా, అంటే ఏంటంటే ఓ విరగబడి కూర్చోకూడదు, డిగ్నిఫైడ్గా కాలు మీద కాలు వేసుకుని చక్కగా కూర్చోవాలన్నమాట. పాజ్ బిఫోర్ ఆన్సరింగ్ క్వశ్చన్స్. ఎవరన్నా ఆన్సర్ క్వశ్చన్ అడిగితే గనక ఒక్కసారి నిదానంగా ఆలోచించి కొన్ని క్షణాలు ఆగి అప్పుడు దానికి సమాధానం చెప్తూ ఉండండి. తర్వాత turn your body slowly when addressed. మిమ్మల్ని ఎవరో పిలిచారు, ఎవరో పిలిచినప్పుడు మీతో ఎవరో మాట్లాడుతున్నప్పుడు అట్లా జాగ్రత్తగా శరీరాన్ని అటు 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 పక్క నుంచి ఆ పక్క నుంచి ఎవరో మనిషి మన ఎదురుగుండా కాకుండా ఈ పక్కనో ఆ పక్కనో ఉంటే మనం ఆ మనిషి ఎవరైతే మనని పలకరించారో ఆ మనిషి వైపు శరీరాన్ని తిప్పి అప్పుడు ఏదో హలోనో ఏంటండి బాగున్నారా అది ఇది అనాలి. Keep hands behind your back when observing. ఏంటంటే ఎవరినైనా మనుషులు కానీ దేన్నైనా అబ్జర్వ్ చేస్తున్నప్పుడు వెనకాల చేతులు, ఆడవాళ్ళు కూడా అయినా సరే మగవాళ్ళైనా సరే చేతులు వెనకాల పెట్టుకుని చక్కగా అబ్జర్వ్ చేస్తూ ఉండండి. తర్వాత walk into the room and pause before speaking. ఎవరో 10 మంది రూమ్లో ఉన్నారు, లోపలికి వెళ్ళండి, వెళ్ళాలి, మాట్లాడాల్సి వస్తే ఒక్క క్షణం కొన్ని క్షణాలు ఆగిన తర్వాత మాట్లాడండి. సో that అందరు కూడా మిమ్మల్ని చూస్తారు. గబుక్కన వెళ్ళి వెళ్ళకముందనే ఓ తగులుకుంటే మాట్లాడటం బాగుండదు అనమాట. వాళ్ళందరూ కూడా ఏ మూడ్లో ఉన్నారో తెలియదు. కాబట్టి ఏంటంటే మీరు వచ్చారు, మీ ప్రజెన్స్ని వాళ్ళు రిజిస్టర్ చేసుకున్నారు అందరు బ్రెయిన్లలో, అప్పుడు మీరు మాట్లాడాలన్నమాట. తర్వాత walk into the room and pause before speaking. ఓకేనా? సో ఇట్లాగూ చివరిగా నేను చెప్పేది ఏంటంటే ఐ కాంటాక్ట్. ఐ కాంటాక్ట్ ఎదుటి వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ కళ్ళల్లో కళ్ళు, కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు అని పాట గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకున్న తర్వాత ఆ పాటని గుర్తు చేసుకుని అట్లా వాళ్ళ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉండండి. బాయ్ అండి.